I love you. నేను ఇంకా నిన్ను ప్రేమిస్తానే ఉన్నాను. నిరుత్సాహపడవాకు నా కుమారుడా, నిరుత్సాహపడవాకు నా కుమారి. నేను నిన్ను ప్రేమిస్తా ఉన్నాను. నిన్ను అసహించుకోనులే, నిన్ను ఈసడించనులే, త్రోసివేయనులే. నిన్ను నా గుండెలుగా హత్తుకుంటాను. నేను ఇంకా నిన్ను ప్రేమిస్తానే ఉన్నాను. హల్లెలూయా. ఒక బలహీన వేళ నువ్వు దిగజారినప్పుడు వచ్చింది నిరాశ. ప్రతికూల పరిస్థితులు చుట్టుముట్టి నిన్ను ఊపిరి సలపనీయకుండా వేధిస్తున్నప్పుడు వచ్చింది నిరాశ, వచ్చింది నిరాశ. అయితే అలాంటి ఘట్టంలో కూడా అలాంటి ఎన్నో ఎదుర్కొని తిప్పుకొని ఈరోజు నిలబడ్డానికి కారణం ఏంటో తెలుసా? ఆయన నిన్ను ఆదరిస్తూ వచ్చాడు. ఆయన నీ తలకి, నీ మెడకి దండమును వేసి బంధించి ఎప్పటికప్పుడు నిన్ను బయటికి లాక్కుంటా ఉన్నాడు.